ఇక్కడ చూస్తున్నారు కదా, చూడండి. వాగులో అయితే నీళ్ళు వస్తున్నాయి. చూడండి, వాగులో నీళ్ళు అయితే ఇరుక్కుపోయినాయి. ఆ చెట్లు అయితే తొలగిస్తున్నారు ఇక్కడ. వర్షాలకి జాగ్రత్త ఫ్రెండ్స్, ఎవరు కరెంట్ స్తంభాల దగ్గర ఉండబాకండి. చిన్నపిల్లలకి నీళ్ళ దగ్గర వదలబాకండి ఫ్రెండ్స్. జాగ్రత్తగా చూసుకుని కనిపెట్టుకుంటా ఉండండి చిన్నపిల్లలకి అయితే. మీరందరూ క్షేమంగా ఉండండి నీళ్ళలో అయితే. వర్షం అయితే ఇక్కడ చూడండి, ఇక్కడైతే చెట్లు ఇరుక్కుపోయి ఉన్నాయి, తొలగిస్తున్నారు. ప్రవాహం ఎక్కువ ఉంది. ఎక్కడైతే ఇది వేసేస్తున్నారు. మనం చూస్తున్నట్టయితే ఇది వచ్చేసి మన హోమ్ టౌన్ అండి. ఇది మన ఉదయగిరిలో ఆనకట్ట. ఇది కింద నుంచి పెద్ద పెద్ద పైపులు వేసినా కానీ ఇక్కడ మనకు చూడండి పైనుంచి వాగు పొంగుతా ఉంది. ఇక్కడైతే క్లియర్ చేస్తున్నారు అందరూ. చాలా మంది వచ్చిన్నారు. ఆ చెట్లను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ బ్రిడ్జి దగ్గర నుంచి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి friends.
Carry identified by Truecaller.
మనకైతే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే చాలా మంది అయితే వచ్చున్నారు వాగు దగ్గర. మనకి ఇక్కడ వాగు అయితే చూడండి, చాలా ఎక్కువ నీరు అయితే ప్రవహిస్తుంది. మనమైతే ఉన్నాము ఇక్కడ మెయిన్ మన ఉదయగిరి బోర్డు దగ్గర ఉన్నాం. ఇది ఎంట్రన్స్ ఉదయగిరిది. Welcome to Udayagiri అనేది ఇక్కడే స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇది మన ఆనకట్ట. ఇది ఈ సంవత్సరం అయితే వర్షం అయితే భలే చాలా ఎక్కువగానే పడింది మనకి ఇక్కడ. చెట్లు అయితే తొలగిస్తా ఉన్నారు.
ఏపా
ఇదండి,
ఓమ్రా
ఈ చేపలు పట్టడానికి అయితే క్లియర్ చేస్తున్నారండి మొత్తము. చేపలు అయితే చాలా నిండుగా ఉన్నాయి ఇక్కడ నాకు తెలిసి, అందుకని ఇక్కడ క్లియర్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఉదయగిరి ఉదయగిరి అంటారు కదా, ఇదండి, ఇదే అండి ఉదయగిరి అంటే.
స్వామి 1:30 అవుతుంది, రా స్వామి పోదాము.
ఇక్కడ చేపలు అయితే పెడతా ఉన్నారు చూడండి. అంటే వర్షానికి కింద దిగుతాయేమో చేపలు అని చెప్పేసి చూస్తున్నారు.
దేంట్లో పెట్టేది?
యూట్యూబ్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలా ఉంది ఇక్కడ వాతావరణ విశేషాలు అయితే. అందరూ సేఫ్గా ఉండండి, ఇంట్లో వదిలి బయటకు రాబోయండి, వర్షం పడేటప్పుడు ఉంది. చూస్తున్నారు కదా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. ఇది మన ఉదయగిరి, మనకి ఇది ఎంట్రన్స్ అండి ఉదయగిరికి. ఆ తర్వాత వెనకాల కొండ అండి. ఇక్కడైతే ఊరు మొత్తం ఉంటుంది, వెనకాల కొండ అయితే ఉంటుంది. అయితే ఇదేదో పిచ్చి చెట్లు అయితే లేస్తున్నాయి, వాళ్ళు చేపలు పట్టడానికి ఇబ్బంది ఉందని ఈ వాగులో అయితే చెట్లు కొట్టుకొని వస్తున్నాయి.
Call from Shabazz identified.